సామజిక సేవలో నిరంతరం కృషి చేస్తూ మదీనా వాచ్ తన 60 ఏళ్ల విజయ యాత్రను ఘనంగా పూర్తి చేసుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శనివారం అంతర్జాతీయ మానవ హక్కుల పరిరక్షణ commission Andhra Pradesh state chief general secretary Madina watch group chairman doctor Haji lion Sheikh Imtiaz నెల్లూరులోని గాంధీబొమ్మ దగ్గర సిఆర్సీ అండ్ అలింకో సహకారంతో ఉచితంగా 50 ట్రైసైకిళ్లు, 30 వీల్చైర్లు, 25 చెవి మిషన్లు, 20 టాయిలెట్ సీట్లు, 20 నెక్ బ్యాండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Madina watch group chairman doctor Haji lion Sheikh Imtiaz కుమారులు షేక్ షోయబ్, షేక్ ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మదీనా వాచ్ కంపెనీ ప్రారంభించి 60 సంవత్సరాలు. ఈరోజుకి మనం 6 నెలల నుంచి ఎవరైతే నీడీ పర్సన్స్ ఉన్నారో, కాళ్ళు బెండ్ అయిన వాళ్ళు, వికలాంగులకి, అదేవిధంగా జైపూర్ కాళ్ళు వేస్తారు కదా, కాళ్ళు లేని వాళ్ళకి ఈ electric machines, electric wheel chairs, ear machines ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం దాదాపు 6 నెలల నుంచి ఎవరెవరు నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి కలెక్ట్ చేసి వాళ్ళ అడ్రస్లు అవన్నీ ఈరోజు అందరినీ పిలిపించి ఇక్కడ అందరికీ ఇవ్వడం జరిగింది. మీ ఇక్కడ మీడియా ముఖ్యంగా చూపిస్తున్నాను, అందరికీ ఇవ్వడం జరిగింది. సో మనం ఈరోజు ఎంతో గర్వంగా నేను భావిస్తున్నాను, ఎందుకంటే ఎంతో మంచి రోజు ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు. మనం అవసరం ఉండే వాళ్ళకి మాకు వచ్చిన ఆదాయం నుంచి ఎంతో ఒకటి ఇస్తాం. ఎందుకంటే సస్తే ఏం తీసుకోపోలేము, ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇచ్చేస్తే అది మాకు దేవుడు అది మనం పోయినా కానీ ఆ గుర్తింపులు అట్టే ఉంటాయి అని నేను భావిస్తాను, దాన్ని నమ్ముతాను. 1965లో మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు, సరిగి షేక్ ఇస్మాయిల్ గారు మన మదీనా వాచ్ కంపెనీని ప్రారంభించారు. అదేవిధంగా నేను కష్టపడుతూ మా పిల్లలు కూడా ఈరోజు నాకు బాగా సపోర్టివ్గా ఉన్నారు. ఈ ఒక wheel chairs, electric wheel chairs ఈ ఏదైతే మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో normal wheel chairs, latrine seats అవన్నిటికీ అలంకో మరియు సిఆర్సి వాళ్ళ మద్దతుతో మనం ఈరోజు ముందుకు వచ్చాము. నిజంగా నాకు ఈరోజు ఈ అవకాశం ఆ దేవుడు ఇచ్చిన దానికి నేను ఎంతో చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మనం ఎటువంటి సమాజ సేవలు కానీ చేస్తూ ఉంటే ఆ దేవుడు ఉన్నాడు, మనం మంచి చేస్తాడు. అందరూ కూడా ఇదే ఆలోచన పెట్టుకుంటే మనం అందరం కలిసిమెలిసి ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే, అదేవిధంగా ఎవరికైనా అవసరం ఉన్నా కానీ మా మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు కాడ వచ్చి మీ ఇది వీల్ చైర్స్ ఎవరికి కావాలా వాళ్ళు కానీ మా దగ్గర వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ కానీ సబ్మిట్ చేస్తే మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామండి. Thank you అండి. Thank you.
చేసి ఈరోజు ఈ పెద్దగా ప్రోగ్రాం చేయడం జరిగింది.
అలానే చిన్నపిల్లలు, వికలాంగులు చిన్నపిల్లల నుంచి 60 సంవత్సరాలు పైన ఎవరున్నా వాళ్ళకి కూడా డాక్యుమెంట్స్ మన మదీనా దగ్గర ఇస్తే వాళ్ళకి వెరిఫై చేసి తప్పకుండా వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరగద్ది. ఇట్లాంటి వికలాంగులకి ఎంతగానో మనం సహకరించాలా, వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి మా నాన్నగారు వీళ్ళని పట్టించుకొని ఇంతగా వీళ్ళకి సహకరించారని నేను చాలా గర్వపడుతున్నాను. సో ఏమున్నా కూడా ఒక్కసారి మీకేమన్నా వికలాంగుల తరపున మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, వీల్ చైర్ ఏమైనా కావాలన్నా, టాయిలెట్ సీట్స్ కావాలన్నా, మళ్ళీ ఇయర్ మిషన్స్ వినపడకుండా చదువుతుంటారు, వాళ్ళకి కూడా ఏమైనా కావాలన్నా మన మదీనా వాచ్కి ఇచ్చేసేయండి. మీ డాక్యుమెంట్స్ ఏమైనా ప్రొవైడ్ చేయండి, మేము తప్పకుండా మీకు సహకరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
को किसी को भी कुछ हेल्प चाहिए, किसी को भी व्हील चेयर, बैटरी साइकिल चाहिए, वो डॉक्यूमेंटेशन सब होते हैं। अबव 60 इयर्स का हम डॉक्यूमेंटेशन लेते हैं, एक photo, pass photo, Aadhaar card, ration card, उतना चाहिए हमको। 60 years above hearing machine provide करते और कमर का belt, knee brace, LS brace और stick, walking stick, tripod, tetrapod, wheelchair, everything we are providing.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.